జై బోలో సద్గురు మహారాజ్ కీ జై. చిన్నమ్మి సమేత బోధానంద సనపల గణపతి స్వామి స్వాగురు పరమగురు పరమేష్టి గురు సద్గురు జగద్గురు నిజగురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవులకు ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. 96 తత్వములు భద్రాది రామ శతకములు 9వ పద్యం. జ్ఞానేంద్రియములైదు కర్మేంద్రియములైదు శబ్దాదులైదు కోశంబులైదు కరణములు 4 రాగాదులెనిమిది 14 వాయువులు 14 నేడు ధాతువులైదు భూతములారు చక్రములు మలములు 3 అవస్థలు 5 3 మండలంబులు 3 ఈశనంబులు 3 వ్యాధులు గుణాలు 3 2 తనువులు కూడి సన్వవత్వాది తత్వ సాక్షి రూపుడు వైనావు సత్యముగను. రమ్యగుణధామ భద్రాది రామ పరశురామ నరసింహదాస సంరక్షిత. 96 తత్వములంటే జ్ఞానేంద్రియములైదు, శ్రోత్రము త్వక్కు చక్షువు జిహ్వ. కర్మేంద్రియములైదు, వాక్కు పాణి పాదము గుహ్యము గొదుము. శబ్దాదులైదు, శబ్ద స్పర్శ రూప రసగంధం. కరణములు 4, మనసు బుద్ధి చిత్త అహంకారము. రాగాదులు 8, రాగము ద్వేషము కామము క్రోధము లోభము మోహము మదము మత్సరం. 14 అంటే గాంధారి హస్తిని కులహ సినివాలి, గాంధారి హస్తిని పూష ఆలంబ జింహ పయస్విని శంకిని కులహ సినివాలి రత్నావళి అనేటటువంటివి 14. వాయువులు 14, సమాన వ్యాన ఉదాన ప్రాణ అపాన నాగ కూర్మ కుకుర దేవదత్త ధనంజయ అంతర్యామి ప్రాపంచకుడు ముఖ్యుడు వజ్రుండు, ప్రాపంచకుడు వజ్రుండు ముఖ్యుడు అనేటటువంటివి 14 4. అలాగే 14 వాయువులు, 7 ధాతువులు, రసము రుధిరము మాంసము మేధస్సు మధ్య అస్థి రేతస్సు. 7 ధాతువులు, 5 భూతములు, ఆకాశము వాయువు అగ్ని జలము పృథ్వీ. 6 చక్రములు, ఆధార స్వాదిష్ట మణిపూర్క అనాహత విశుద్ధ ఆగ్నేయ, 6 చక్రములు. మలములు 3, అంటే మలములు అనవమలము, మాయామలము, కార్మిక మలము. మలములు 3, అవస్థలు 5. అవస్థలంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తూర్యము, తూర్యాతీతం. అవస్థలు 5. అలాగే 3 మండలములు, అగ్నిమండలము, సూర్యమండలము, చంద్రమండలము. 3 మండలములు, 3 ఈశనములు, ధనేశన, దారేశన, పుత్రేశన. 3 ఈశనములు, 3 వ్యాధులు, కపము, వాతము, పైత్యము. అదే అంటే వాతము, పైత్యము, శ్లేషము అంటారు. కపవాత పైత్యములు అనేటటువంటి 3 వ్యాధులు. గుణాలు 3, సత్వరజస్తమో గుణము, రజోగుణము, సత్వగుణము, తమోగుణము అనేటటువంటి 3 గుణములు. తనువులు 2, స్థూలము, సూక్ష్మము, 2 తనువులు కూడి సన్వవత్వాది అంటే 96 తత్వములకు తత్వసాక్షి రూపుడు అయినావు. ఈ తత్వం అనేటటువంటి తత్వసాక్షి రూపుడు అంటే ఈ 96 తత్వాలు నీవు కావని దీని యొక్క అర్థం. వీటికి వేరుగా ఉన్నావని, నీవే సాక్షివని, సాక్షి మాత్రుడు అని దీని యొక్క అర్థం. సన్వత్వాది తత్వసాక్షి రూపుడు అయిన రమ్య గుణధామ భద్రాదిరామ అనేటటువంటి భద్రాదిరామ శతకంలో చెప్పినటువంటి 9వ పద్యం. జై బులో సద్గురు మహారాజ్.